నిర్గమ 18వ అధ్యాయం 11వ వచనంలో ఐగుప్తుల గర్వం, ఐగుప్తుల గర్వాన్ని గురించిన వివరణ మీకు ఇస్తున్నాను. ఐగుప్తులు దేన్ని గర్వించారు? ఆ దేశాన్ని బట్టి గర్వించారని, వాళ్ళు దౌర్జన్యాన్ని ప్రదర్శించారని, వాళ్ళ గర్వాన్ని బట్టి దౌర్జన్యం చేశారని, మూర్ఖంగా ప్రవర్తించారని, వాళ్ళ దేశంలో క్షణిక ఆనందాలు ఉన్నాయని, నేత్రానందంగా వాళ్ళు అల్లరి చేసే గుంపు ఆ ప్రాంతాల్లో ఉందని, ఇటువంటి గందరగోళ పరిస్థితుల వల్ల ఆ ప్రాంతంలో హెబ్రీ 11:26 ప్రకారంగా అల్పకాల పాప భోగములు ఉన్నాయని, అంటే వరల్డ్లీ ప్రెషర్స్ మొత్తం ఐగుప్తులో ఉన్నాయి. అంటే ఒక వ్యక్తి తన జీవితంలో లోకాన్ని అనుభవించాలంటే ఐగుప్తులోకి పోతే చాలు అన్న విధానంలో ఆ దేశం ఉంది. ఆనాటి కాలంలోనే మోషే గారు ఆ దేశంలో పుట్టాడు. అల్పకాల పాప భోగములను గొప్పగా ఎంచక యేసుని గొప్పగా ఎంచుకున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. పాపాన్ని గురించిన ప్రస్తావనలో చాలా చక్కని విషయాలు మీరు తీసుకొని వచ్చాను. అసలు పాపం అంటే ఏమిటి, బైబిల్ ఏమని చెబుతుందో చాలా చక్కని విషయాలు మీతో మాట్లాడుతూ, చాలా మందికి యేసు ప్రభు ఎవరు అర్థం కాలేదు, ఎవరు అర్థం కాలేదు, ఆయన ఎవరు అర్థం కాలేదు కనుకనే దేవుని దగ్గరికి వస్తున్నా కూడా, ప్రార్థనకు వస్తున్నా కూడా మన జీవితాలు అర్థహీనంగా మారిపోతున్నాయి. ఒక సందర్భాన్ని మీకు పరిచయం చేస్తాను చూడండి. లూకా సువార్త 24వ అధ్యాయం 16, 17 వచనాలు.
ఆయనను గుర్తుపట్టలేకుండా వారి కన్నులు మూయబడెను.
వారి కనులు మూయబడ్డాయి.
ఆయన మీరు నడుచుచు ఒకరితో ఒకరు చెప్పుకొనుచున్న.
జాగ్రత్తనండి, వాళ్ళ కన్నులు మూయబడ్డాయి కనుక యేసును గుర్తుపట్టలేదు వాళ్ళు. ఈరోజు చాలా విచారకరంగా ఈ మాట చెబుతున్నాను, క్రైస్తవ సంఘం యేసును గుర్తుపట్టలేదు. లవొదికయ సంఘ కాలానికి వచ్చిన ప్రస్తావన బైబిల్లో ఉంది. వాళ్ళు యేసును గుర్తుపట్టలేదు కనుకనే యేసు ప్రభుని సంఘంలో నుంచి బయటకు నెట్టేశారు. అన్ని సమకూర్చుకున్నారు, అంత సమృద్ధి ఉంది. ఈరోజు ఒక సేవకునిగా నా దుఃఖం, నా వేదన, నా బాధ, నా బోధ ఏంటంటే యేసును గుర్తుపట్టని సంఘాలు ఎక్కువైరి. యేసును గుర్తుపట్టలేకపోతున్నారు. ఈరోజు చాలా మంది యేసు ప్రభుని గుర్తుపట్టని స్థితిలో చాలా సంఘాలు ఉండిపోతున్నాయి. కొత్త కొత్త సంఘాలు పుట్టుకొస్తున్నాయి, కొత్త కొత్త బోధలు పుట్టుకొస్తున్నాయి. ఈరోజు యేసును గుర్తుపట్టలేని పరిధిలో సార్వత్రిక సంఘమా, ఆయన రాకడ సమీపిస్తున్న దినాల్లో మనం ఉన్నాం. యేసును గుర్తుపట్టగలుగుతున్నావా? నీ కన్నులు మూయబడ్డాయా? ఇంకా నీ కన్నులు వెలిగించబడకపోతే, యేసును గుర్తించకపోతే నష్టపోతావు. సైతానుగాడు పోయి కుయుక్తిపరుడు, వాడు చాలా మోసగాడు. సంఘాన్ని పవిత్రతలో లేకుండా అపవిత్రపరచాలని వాడు రకరకాల యుక్తులు ప్రదర్శిస్తూ వస్తున్నాడు. చాలా రకరకాల యుక్తులు ప్రదర్శిస్తూ వస్తున్నాడు. ఈరోజు సంఘాన్ని చూడండి, అసలు ఎక్కడ కూడా ఏ సంఘాన్ని చూసినా జనాలతో నింపబడుతున్నారు. చాలామంది ప్రభు దగ్గరికి వస్తున్నారు, యేసు ప్రభు దేవుడు అని చెప్తున్నారు. కోటలు పెడితే సభల్లో జనాలకి కొదువు లేదు. సంఘాలు పెడితే ఎన్ని సంఘాలను ఉండగాక అన్ని సంఘాల్లో జనాలు ఉంటున్నారు. సంతోషం, దాన్ని బట్టి ఆనందమే. కానీ సైతాను గారి అతను మోసం తెలుసా? నేను దేవుని దగ్గర రానిస్తున్నాడు, కానీ దేవుని కొరకు బ్రతకనివ్వట్లేదు. దేవుని దగ్గర రానిస్తున్నాడు, ఎల్లు నువ్వు. ఇక్కడ చాలామంది సైతాను గాడితో పంపబడతారు, కానీ చర్చిలోకి వచ్చిన తర్వాత వాక్యం వినకుండా వాడు నిద్రపుస్తాడు. నిద్రపోతున్నావు అంటే అర్థం ఏంటి? నిద్ర తావిస్తున్నావు అంటే అర్థం ఏంటి? అవునండి, మనం తెల్లవారుజామున లేచి పనులు చేసే దాఖలాలు చాలా ఉన్నాయి. ఇది పెద్ద కొత్త ఏం కాదు, విశేషం ఏం కాదు. ఈ స్థలం దేవుని సన్నిధి, దేవుడు ఉండే స్థలం, దేవుడు మాట్లాడే స్థలం అనుకుంటే మనకు నిద్ర రాదు. నీ నిర్లక్ష్యాన్ని నీ నిద్ర ద్వారా కనపరచడం వల్ల అది నీకు నష్టమని చెప్తున్నా నేను. చర్చికి రావడం సంతోషమే, కానీ దేవుని వాక్యం వినకుండా చేస్తున్నాడు. కొంతమంది వాక్యం అర్థం కావట్లేదు, కంటి చూపేగా నోటి మాట ఉండదు, అలాగే చూస్తా ఉంటారు. అయోమయం గందరగోళం లేక ఏం అర్థం కాదు. సైతాను గడ మోసం. నా బాధ ఏంటంటే మా ప్రసంగాలు మిమ్మల్ని చర్చి దాకా నడిపిస్తున్నాం కాదు. ఆ పాస్టర్ మళ్ళీ మాట్లాడతాడు, మాట్లాడుతున్న కమ్మ జనాలు అనిపిస్తుంది, రెండు మాటలు ప్రశాంతంగా ఉంటాయి. అబ్బే మేమే ఉపశమనం కూడా మాట్లాడే యోగి ధర్మం కాదు, ఏదో సూక్తులు చెప్పేవాళ్ళం కాదు. దేవుని వాక్యాన్ని ప్రకటించే బోధకులం, దేవుని దూతలం. మేము ప్రకటించేటప్పుడు నీళ్లు కదిలించబడుతున్నప్పుడు ఎవరు ముందలు దూకుతారో వాళ్ళు బాగుపడతారు. గట్టిగా చవలు కొడుతూ స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎవరు ముందలు దూకుతారో వాళ్ళు బాగుపడతారు. నువ్వు స్పందించకపోతే నష్టపోతావు. నా బాధ ఏంటంటే ఈనాడు సంఘాలు యేసును గుర్తించలేకపోతున్నారు. ప్రకటన 3:20 ప్రకారంగా ఆయన బయటుండి తలుపు తడుతున్నాడు. ఎంత విచారకరం అండి, ఎంత విచారకరం. ఆయన బయట ఉండి తలుపు తడుతున్నాడు. ఎవరు తలుపు తీస్తారో వారి మధ్యలో నేను వస్తాను, వారితో కలిసి నేను భోజనం చేస్తాను అంటున్నాడు. అంటే యేసు ప్రభు లేడు.
మీరు లవొదికయ సంఘాన్ని చూడండి, సమృద్ధి, ఏ కొరత లేదు, కనుక దేవుడు మాతోనే ఉన్నాడు అన్న ఫీలింగ్లో ఉండిపోతున్నారు. ఇదిగో మా పాస్టర్ గారు ప్రార్థన చేస్తే అద్భుతాలు జరుగుతున్నాయి కనుక దేవుడు ఇక్కడ ఉన్నాడు అనుకుంటే అది పొరపాటు. జనం బాగా వస్తున్నారు, రోజు రోజుకి అసలు ఆ జనాలు పెరుగుతున్నారు, ఇక్కడ దేవుడు ఉన్నాడు అనుకుంటే పొరపాటు. ప్రతి స్థలంలో దేవుడు ఉంటాడు, ప్రతి సంఘాన్ని దేవుడు దర్శిస్తాడు. అయితే ఆయన దర్శించే సమయాన్ని గుర్తించి నువ్వు ఎరిగి బ్రతికితే నీకు మేలని చెబుతున్నాను. బుద్ధిహీనంగా ఆలోచించొద్దు, అజ్ఞానంగా మాట్లాడొద్దు, మూర్ఖంగా ప్రవర్తించొద్దు, మూఢంగా ఆలోచించొద్దు. ఒక దైవజనుడిగా సార్వత్రిక సంఘాల విధానం చూసి చాలా వేదనకరం. యేసును గుర్తించని పరిధిలో అయిపోతున్నారు. వాళ్ళు ఎలాగైతే వారు పక్కనే యేసు ప్రభు నడుతున్నా కూడా వారు ఆయన గుర్తించలేకపోయారు.